హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను rayalaseema ప్రాంతంలో ఎంతో ఇష్టంగా తినే చెనక్కాయల చట్నీ అది చేసి చూపిస్తానండి. దాని కాంబినేషన్గా thotakuravepudu, ఈ రెండింటితో పాటు omelette వేసుకుని ఈ మూడు కాంబినేషన్లో మంచి భోజనం చేయాలనుకున్నాను. దానికి నేను ఈరోజు మీకు చెనక్కాయలతో ఎలా చట్నీ చేస్తారో చేసి సింపుల్గా చూపిస్తా. అంతేకాదు thotakuravepudu కూడా ఎలా చేస్తారో కూడా మీకు చూపిస్తాను. ఈ మూడు కాంబినేషను rayalaseema ప్రాంతంలో చాలా ఇష్టంగా తింటారనమాట. మేము కూడా rayalaseemaలో ఉన్నాం కాబట్టి, మేము కూడా అప్పుడప్పుడు చేసుకునేవాళ్ళం కాబట్టి ఆ టేస్ట్ ఏంటో నాకు తెలుసు. ఈ రెసిపీ మీకు అందుకే ఈ రోజున చేసి చూపించాలని చెప్పి వచ్చాను. నాకు కూడా తినాలని చాలా రోజుల నుంచి ఉంది ఈ కాంబినేషన్లో తినాలని. అందుకే ఈ రోజున మీకు సింపుల్గా చెనక్కాయ చట్నీ, thotakuravepudu omelette తో కలిపి మంచి భోజనం చేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దామా? ఓకే, ముందుగా మనం చెనక్కాయల చట్నీ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఉన్నాయి. పావు కిలో చెనక్కాయ గింజలండి, అలాగే చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక చెంచా జీలకర్ర, 15 ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసి పెట్టుకుందామండి, 12 వెల్లుల్లిపాయ రెబ్బలు, కాస్తంత కరివేపాకు, ఒక్క ఉల్లిపాయ. అలాగే చింతపండు ఇప్పుడే కొంచెం మునిగేటట్టుగా నీళ్లు పోసుకుందాము. ఓకే, ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళి ఈ చెనక్కాయ గింజల్ని వేయించుకుందాం. ఓకే, ఇవి మాడకుండా కలుపుకుంటూ ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత తీసి చాట్లో వేసుకోవాలి. వెంటనే ఒక చెంచా నూనె వేసుకుని ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే జీలకర్ర కూడా కొంచెం దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ చెనక్కాయలు వేడిగా ఉన్నప్పుడే పొట్టు ఊడుతుందండి. ఇప్పుడు వీటిని బాగా చేతులతో నలుపుకోవాలన్నమాట. ఇలా నలుపుకున్న తర్వాత పొట్టంతా పోయే వరకు ఒక్కసారి అలా చెరుక్కుందాం. చూసారా, పొట్టంతా పోయి ఈ విధంగా తెల్లగా ఉండాలన్నమాట. ముందుగా వీటిని రోట్లో వేసుకుని కొంచెం మెత్తగా అయ్యే వరకు దంపుకుందామండి.
ఈ చెనక్కాయలు ఈ విధంగా నలిగాక వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి, నానబెట్టుకున్న చింతపండు వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ లూజ్ కాకుండా రుబ్బుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ రుబ్బుకోవాలండి. నీళ్లు మాత్రం ఎక్కువ పోస్తే లూజ్ అవుద్ది అనమాట. లూజ్ అనేది అవ్వకూడదు. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు. చూసారండి, ఈ విధంగానే ఉండాలి. ఈ విధంగా ఉంటే అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లూజ్గా మాత్రం ఉండకూడదు. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చా పచ్చాగా అలా ఒక 2-3 సార్లు తిప్పేసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, మన చెనక్కాయల చట్నీ రెడీ అయిపోయింది. దీనికి తాలింపు వేయ అవసరం లేదండి. ఇప్పుడు thotakura వేపుడికి thotakura కడుక్కుందాం. ఇది 2 కట్టల thotakura అండి. కాడలతో సహా సన్నగా కోసుకుందాం. ఈ విధంగా చిన్నగా కోసుకుని పక్కకు పెట్టుకోవాలండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా కోసుకుని పక్కన పెట్టుకుందాం. 8 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా చిన్నగా కోసుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా 3 చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కాక ఒక చెంచా ఆవాలు, ఇవి చిటపట్లాడాక ఒక చెంచా జీలకర్ర, 2 ముక్కలు చేసుకున్న ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. ఈ కరివేపాకు వేయగానే చిటపటలాడాలన్నమాట. అప్పుడు మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకుందాం. ఈ ఉల్లిపాయలు అనేవి 50-60% మాత్రమే వేగాలండి, ఎక్కువ వేగకూడదు.
ఆకుకూరలో దేనికైనా కానీ ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆకుకూర మగ్గిన తర్వాత చాలా ముడుచుకుపోద్ది, దగ్గరగా అవుద్ది అనమాట. అప్పుడు ఈ ఉల్లిపాయలు ఆకుకూర ఏదైనా కానీ సమాంతరంగా వేగి మంచి రుచినిస్తాయన్నమాట. చూశారు కదండి, ఉల్లిపాయలు ఈ మాత్రం వేగాక thotakura వేసేసుకుందాం. ఇది ఒక్కసారి బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా దగ్గరగా అయ్యాక రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు చెంచా పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒక 5-6 నిమిషాల పాటు కలుపుకుంటూనే ఉండాలండి. ఉప్పు వేసిన తర్వాత ఆకుకూరలోంచి నీళ్లు బయటకు వచ్చి ఆ నీళ్లతోనే ఆకుకూర కాళ్ళు కానీ ఆకుకూర కానీ చక్కగా మగ్గిపోతాయి. ఆకుకూర అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఒక అర చెంచా కారం, కొంచెం వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి ఒకసారి ఇలా కలుపుకొని 2 నిమిషాల నుంచి అలా దింపేసుకుందాం. అంతేనండి, మన thotakuravepudu కూడా రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ omelette కి రెడీ చేసుకుందాం. ఫస్ట్ చెనక్కాయల చట్నీ టేస్ట్ చేద్దామండి. సూపర్. ఈ ఉల్లిపాయలు పంట కింద కసకస నవ్వులుతుంటే ఆ చెనక్కాయలు రుచికి ఈ ఉల్లిపాయకి సూపర్గా ఉందండి. విడిగానే ఇట్లా ఉంటే అన్నంలో కలుపుకుంటే ఇంకెట్లుంటుందో చూద్దాం.
రుచి అదుర్సండి, చాలా బాగుంది. రోటి పచ్చడి కదండి, దీని రుచి మాటల్లో చెప్పలేము అసలు, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇదే కాదు ఏదైనా కానీ రోటి పచ్చడి టేస్టు రోటి పచ్చడిదే. అబా ఏం టేస్ట్ అండి. అబా బాబా బాబా, టేస్ట్ మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. ఎంత ఎక్కువ తింటే ఆకుకూర అన్నంలో కానీ విడిగా కూడా తినొచ్చు. ఇలా కమ్మగా చేసుకుంటే బాగా జుంపుగా కలుపుకోవాలన్నమాట. అన్నం ఒక వంతు ఉంటే ఆకుకూర 2 వంతులు ఉండాలి, ఇంకా చాలలేదండి అది. ఇప్పుడు దీనిలో ఉన్న విటమిన్స్ అన్నీ మనకు ఎక్కేస్తాయి <laughs> కదా. ఈ విధంగా తిని చూడండి మీరు కూడా ఒకసారి ఆకుకూర. ఇలా ఏంటి బాబాయ్ గారు అంత ఎక్కువ కలుపుకున్నాను అనుకున్నారా? ఇంత ఎక్కువ కలుపుకుంటేనే దీని టేస్టు. ఇది కూడా ఇలా ముద్ద చేసుకుని ఇవాళ చాలా ఇష్టమైన కూరలండి, మంచి కాంబినేషను. అబాబాబాబా, ఈ thotakura ఫ్రైకి తిరిగేలేదు. ఇలాగ చేసి చూడండి, వండుకొని తినండి. ఆ మాట మీరే చెప్తారు, నేను చెప్పటం కాదు. కళ్ళకి చాలా మంచిదండి thotakura. ఒక్కొక్క ఆకుకూరలో ఒక్కొక్క విటమిన్ ఉంటుందన్నమాట. వాటిలో ఉండే ఆరోగ్యకరమైన లక్షణాలన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. అందుకే అందరూ కూడా ఆకుకూరలో వీలైనంత వరకు ఇలా అన్నంలో ఎక్కువగా కలుపుకుని తినండి. ఇట్లాగే ఫ్రై చేసుకుని చక్కగా అన్నం ఒకంత అయితే ఆకుకూరలు 3 వంతులు అలా కలుపుకొని తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. నేను చెప్పే మాట కాదు ఇది, ప్రకృతి చెప్పే మాట. ప్రకృతిలో ఉన్న వనరుల్ని ఇలాంటి ఆకుకూరల్ని మనం ఎంత వీలైతే అంత తిన్నామనుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, చాలా వరకు కాపాడుకోవచ్చు. ఏమంటారు? బాబాయ్ చెప్పింది కరెక్ట్ కదా? ఇంకా నేను చెప్పడం కాదండి, ఇప్పుడు తినాల. ఓకే. <laughs> ఇలా omelette తోనే ఒక ముద్ద తీసుకుని ఇలా అబ్బా, టేస్ట్ అంటే ఇదండి. ఈ చెనక్కాయల చట్నీ రాగి ముద్దలోకి ఇలా ఆకుకూర వేసుకుని ఇలా కలుపుకుని తింటే రాగి ముద్దలోకి మాత్రం ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు ఆ టేస్ట్ చెప్పనాలో కాదు, ఎందుకంటే నేను తిన్నాను ద్వారా చాలాసార్లు. కానీ ఇప్పుడు మనం ఈ రోజున వైట్ రైస్లో తింటున్నాం కాబట్టి ఈ టేస్ట్ చెప్తున్నా. కానీ రాగి ముద్దలో కనుక ఈ కాంబినేషన్తో తింటే ఆ టేస్టే వేరండి, సూపర్గా ఉంటుంది. చాలా బాగుంది. ఇలా మంచి ఆకుకూర చెనక్కాయల చట్నీతో omelette వేసుకుని ఈ టైంలో ఇలా భోంచేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా రెండు కలిపి సామెత ఉంది, కలిపి కొట్టరా కామేటి రంగా అని. ఇలా రెండు కలిపి మిక్స్ కొట్టేసి దీన్ని చక్కగా చేతి నిండా ఒక ముద్ద ఇలా తీసుకుని నోట్లోకి పంపిస్తే ఉంటుందండి. అబ్బో, దీని రుచే వేరండి. చిన్న omelette ముక్క ఉందండి, దీన్ని కూడా లోపల తోసేస్తా. అబ్బా, ఈ మూడిటి మేళవింపుతో రుచి మాత్రం అదుర్స్. దేని రుచి అయినా సరే పెరుగులో మాత్రం కరెక్ట్గా తెలిసిపోద్దండి. తృప్తిగా భోంచేశానండి ఈరోజు. <laughs> మూడు ఐటమ్స్తో ముచ్చటగా మూడు ఐటమ్స్తో బాగా తిన్నాను. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.